రోజు మంత్రి నారాయణ గారి కుమార్తెవీఆర్ పాఠశాలను సందర్శించి జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు ఆమె వి ఆర్ పాఠశాల గురించి మాట్లాడుతూ మా నాన్నగారు అయిన పొంగురు నారాయణ ఈ స్కూల్ నందే చదివారని చదివిన పాఠశాలను అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన పాఠశాలగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ పాఠశాలను అంతర్జాతీయంగా తీర్చిదిద్దే పనులు నాకు అప్పగుంచారని అన్నారు ఈవీఆర్ పాఠశాల అంతర్జాతీయ ప్రమాణాలతో ఎలా ఉండబోతుందో బోధన మరియు పాఠశాల నందు ఏర్పాటు చేయబోతున్న డిజిటల్ సైన్ బోర్డులు లాబ్స్ మరియు ఎడ్యుకేషన్ ఎలా ఉండబోతుందో పాత్రికేయులతో ముఖాముఖి మాట్లాడడం జరిగింది నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి గత కొన్ని రోజులుగా విఆర్ హై స్కూల్లో అప్గ్రేడేషన్ వర్క్స్ జరుగుతున్నాయండి మా నాన్నగారు ఈ స్కూల్లో చదివారు మా నాన్నగారు ఇంత స్టేజ్కి వచ్చారంటే ఖచ్చితంగా మా నాన్నగారు చదివిన స్కూలే మా నాన్నగారు ఒకటే అన్నారు నేను ఇంత స్టేజ్కి వచ్చాను చదివి అంటే కేవలం ఈ స్కూల్ వల్ల కాబట్టి తప్పకుండా నేను ఏదో ఒకటి చేసి ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మాడిఫికేషన్ చేయాలి అని ఆ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారండి సో గత ఒక నెలగా రెక్టిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి మోడిఫికేషన్ వర్క్ జరుగుతున్నాయి ఎన్సీసీ వాళ్ళు దీన్ని సిఎస్ఆర్ యాక్టివిటీగా చేస్తున్నారు అండ్ చాలా స్పీడ్గా కూడా వర్క్స్ జరుగుతున్నాయండి మీరు ఈ రూమ్ చూసేటట్టయితే అయితే ఇది పీపీ వన్ క్లాస్ రూమ్ పీపీ వన్ క్లాస్ రూమ్ ఇంకా ప్రోగ్రెస్లో ఉంది సో మీరు ఇంటరాక్టివ్ ప్యానల్ కూడా ఉంది నా వెనకాల ఇది ఎయిటీ సిక్స్ ఇంచెస్ ఇంటరాక్టివ్ ప్యానెల్ అండి డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్క చైల్డ్కి అవసరం సో మా నాన్నగారు ఒకటే నమ్ముతున్నారు డిజిటల్ ఎడ్యుకేషన్ కంపల్సరీ చేయాలి సో ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఈ స్కూల్లో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయండి అది కూడా ఎయిటీ సిక్స్ ఇంచెస్ డిజిటల్ బోర్డ్స్ మేము ఇన్స్టాల్ చేస్తున్నాము ఇదొకటే కాదు ఇంటర్నేషనల్ స్టేడియమ్స్ ఎలా అయితే స్టేడియమ్స్లో గ్రౌండ్స్ ఉంటాయో అది పీపీ టైల్స్ అవ్వచ్చు లేకపోతే ఈపీడిఎం ఫ్లోరింగ్ అవ్వచ్చు సో అదేవిధంగా మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫీల్ ఈ స్కూల్లో చేయబోతున్నామండి ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది లెవెలింగ్ జరుగుతుంది కాంక్రీట్ కూడా వేస్తున్నారు అక్కడ అండ్ ఈ స్కూల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ల్యాబ్స్ ఉంటాయండి కంప్యూటర్ ల్యాబ్ బయాలజీ ల్యాబ్ ఫిజిక్స్ ల్యాబ్ కెమిస్ట్రీ ల్యాబ్ దాంతోపాటు స్టెమ్ లెర్నింగ్ అండ్ స్టీమ్ లెర్నింగ్ పైన మేము ఎంఫోసిస్ ఇస్తున్నాము స్టీమ్ అంటే సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ ఆర్ట్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్ ఒక టాపిక్ ఇన్ని సబ్జెక్ట్స్తో ఇంటిగ్రేట్ చేస్తామో చైల్డ్కి ఈజీగా అర్థమవుతుంది అండ్ లెర్నింగ్ కూడా ఫన్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ అన్న ఒక టాపిక్ తీసుకొని సైన్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు మ్యాథమెటిక్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు ఆర్ట్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు ఇంజనీరింగ్కి ఇంటిగ్రేట్ చేయచ్చు టెక్నాలజీకి ఇంటిగ్రేట్ చేయచ్చు అప్పుడు చైల్డ్కి సులభంగా ఈజీగా అర్థమవుతుంది అండ్ అదేవిధంగా చైల్డ్ సబ్జెక్ట్కి ఇంట్రెస్ట్ చూపిస్తాడు ఇది ఒకటే కాదు హైడ్రోఫోనిక్స్ అనే మేము కొత్త టెక్నాలజీ కూడా తెస్తున్నాము ఇది ఇండియాలో కొత్త టెక్నాలజీ అండ్ స్కూల్స్లో చాలా రేర్ ఉంది సో మేము దీన్ని హైడ్రోఫోనిక్స్ ఇక్కడ పెట్టి ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్గా చేయబోతున్నామండి హైడ్రోఫోనిక్స్ అంటే ప్లాంట్స్ జనరల్గా సాయిల్ లేకపోతే కల్టివేట్ అవ్వవు కానీ సాయిల్ లేకపోయినా ప్లాంట్స్ ఎలా కల్టివేట్ అవుతాయి రైట్ రైట్ అమౌంట్ ఆఫ్ వాటర్ అండ్ న్యూట్రియన్స్ మినరల్స్ ఉంటే ఖచ్చితంగా ప్లాంట్స్ కల్టివేట్ అవుతాయి సో దీనివల్ల ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు మేము స్టీమ్ లెర్నింగ్ ఇన్కల్కేట్ చేసి పిల్లలకి నేచర్ గురించి ఎన్వైరాన్మెంట్ గురించి అవేర్నెస్ తీయబోతున్నాము ఇదొకటే కాదండి మీరే త్వరలో చూస్తారు ఈ స్కూల్ ఒకప్పుడు విఆర్ స్కూల్ ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉండేది ఇప్పటికే మీకు కంపారిజన్ వచ్చింది మా నాన్నగారు ఒక గొప్ప సంకల్పంతో ఉన్నారు ఖచ్చితంగా దీన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ చేయాలి ఎక్కడా కాంప్రమైజ్ అవ్వద్దు టీచర్స్ క్రూట్నీ కూడా ఆల్రెడీ జరుగుతుంది అండ్ నేను ప్రోగ్రెస్తో చాలా హ్యాపీగా ఉన్నానండి త్వరలో మీరే చూస్తారు థ్యాంక్ యూ సో మచ్